జగిత్యాల జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. ప్రేమ పేరుతో తన కూతురుని వేధిస్తున్న యువకుడిని యువతి కుటుంబ సభ్యులు హతమార్చారు. వెలగటూరు మండలం కిషన్ రావుపేట గ్రామానికి చెందిన సల్లూరి మల్లేష్ అనే దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడు అదే గ్రామంలోని కాపు సామాజిక వర్గానికి చెందిన యువతితో రెండేళ్ల పాటు ప్రేమాయణం సాగించాడు. ఈ విషయంలో యువతి ఇంట్లో తెలియడంతో తీరు మార్చుకోవాలని ఇరువురికి సూచించారు. దీంతో యువతి తమ ప్రేమకు బ్రేకప్ చెప్పింది. అప్పటికీ యువకుడి తీరులో ఎలాంటి మార్పు రాకపోవడంతో ఊరు పెద్దల సమక్షంలో పంచాయతీ జరిపించారు. అయినా కూడా మల్లేష్ తన పద్ధతి మార్చుకోకపోవడంతో గతంలో వెలుగటూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. అప్పటికీ మల్లేష్ తన వ్యవహార శైలి మార్చుకోకపోవడంతో నిన్న మధ్యాహ్నం యువతి తండ్రితో పాటు మరో ముగ్గురు కలిసి యువకుడిపై కత్తులతో దాడి చేసి హతమార్చినట్టు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అన్న కొడుకు మల్లేసు గత మూడు సంవత్సరాల నుంచి ప్రేమ వ్యవహారం జరుగుతున్నది. అందులో ఒక సంవత్సరం కొట్టి ఎల్ల కొట్టిండ్రు, ఎల్ల కొట్టిండ్రు. కొట్టినాక తీసుకుపోయి అది కేసు అయింది. అందులోకి అక్కడ మూడు సంవత్సరాల నుంచి మళ్ళీ ఆబ్దాలు అయిపోయినరు. తర్వాత ఇంటికొచ్చి ఒక ముగ్గురు మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల తోలి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్నోడిని తీసుకొని పోయి స్వయంగా అక్కడ ఎలకటూరు బ్రిడ్జి మీద అడ్డం తిరిగి బస్సులన్నీ ట్రాఫిక్ అంతా ఆగంగా ఆగి అందరూ లొల్లి పెట్టంగా కూడా అతన్ని అక్కడ కొట్టి ఆటోలో వేసుకొని పోయి కోట్లింగాల కమాను కోట్లింగాల గుడి రోడ్డు పైన తీసుకుపోయి అటు గంగకు ఒడ్డు పొంట చంపి పారేసడం జరిగింది. అమ్మాయి అమ్మాయికి అమ్మాయి విషయంలో లవ్ విషయం అని ఆ అమ్మాయి పిలవడం, వీడు పోవడం, ఆ అమ్మాయి అంగడంగడం అక్కడికి అయినాక చూసి ఈ ప్రయోజనాలు చేసిండ్రు. అందులో మళ్ళా అక్కడికి పోయినాక కూడా అమ్మాయి లేదు అని అని ఒకటి ఉట్టిగా పుకారు చేసి ఇక్కడ నుంచి ముగ్గురు మనుషులు తీసుకుపోయి అక్కడ ముగ్గురు మనుషులు ఉండి పుకారు చేసి చంపిండ్రు.
జూలై పదిహేడో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మృతుడు హత్యగా ఉంచబడ్డాడు. మృతుని పేరు సల్లూరి మల్లేష్, కృష్ణరావుపేట గ్రామస్తుడు. మృతునికి మరియు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఏ వన్ నయనాల రాజిరెడ్డి కూతురికి గత కొంతకాలంగా అంటే కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరూ చనువుగా ఉండేవాళ్ళు. తర్వాత బ్రేకప్ అయిపోయింది. తర్వాత కూడా అమ్మాయిని వద్దన్నా కానీ ఇబ్బంది పెడుతున్నాడన్న ఉద్దేశంతో అమ్మాయి దరఖాస్తు చేస్తే మనం కేసులు చేసినాం, రిమాండ్ చేసినాం. రిమాండ్ నుంచి వచ్చినాక కూడా అతని ప్రవర్తనలో మార్పు లేకపోవడంతో విసుగు చెందిన ఏదైతే అమ్మాయి తండ్రి నయనాల రాజిరెడ్డి ఉన్నారో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. నయనాల రాజిరెడ్డి అతని తమ్ముడు రామరెడ్డి ఏ టూ మరియు హరీష్ ఏ త్రీ సహాయంతో నిన్న వెల్గటూరు శివారు ప్రాంతంలో కత్తితో దాడి చేసి హత్య చేశాడని కేసు నమోదు చేసాం. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. సంఘటన స్థలాన్ని మా డిఎస్పీ గారు కూడా, సిఐ రామ్ నరసింహారెడ్డి సారు, అలాగే డిఎస్పీ రవిచందర్ సార్ కూడా రావడం జరిగింది. ఏదైనా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. విచారణ తర్వాత రిమాండ్ అప్పుడు మా డిఎస్పీ గారు పూర్తి వివరాలు వెల్లడిస్తారు.